ప్రిపరేషన్ అండి ఇది వంటగదిలో.
ఇప్పుడు మనము స్పూన్ మసాజ్ చేసుకోబోతున్నాం అనమాట. చేసి చూడండి, రిజల్ట్ రాకపోతే అప్పుడు మళ్ళీ నన్ను అడగండి. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఆల్రెడీ thumbnailలో చూశారు కదండి, ఖర్చు లేకుండా 4 రూపాయలు అని చెప్పాను, కానీ 4 రూపాయలు కూడా కాదండి, 4 రూపాయలు ఖర్చుతో 4000 రిజల్ట్ లాగా ఉంది కానీ 4 కూడా ఉండొద్దు ఖర్చు. పోనీ వేసుకోండి 4 రూపాయలు ఖర్చుతోటి చక్కగా మంచి రిజల్ట్ ఉండే ఫేషియల్ ఈరోజు చూసేద్దాము. సూపర్ డూపర్గా ఉంటుంది రిజల్ట్. లైవ్లో మీరే చూస్తారు కనుక మీకే అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకోకుండా ఫేషియల్ చేసేసుకుందాం.
ముందు మనకు కావాల్సిన ప్రిపరేషన్ అండి ఇది వంటగదిలో. బనానాని ఫోర్క్ తోటి మ్యాష్ చేసినా కానీ చక్కగా అవుతుంది. కాకపోతే ఇట్లా ఇట్లా అయితే ఏంటంటే మిక్సీలో వేసినట్టు గుజ్జులాగా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇట్లా. ఓకే, సో ఇలా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఓకేనా, ఇది బనానా పల్ప్ అనమాట. దీంతో మనకు చాలా పని ఉంది. పండిన అరటిపండుని చక్కగా ఇట్లా మంచిగా గుజ్జు తీసుకోవాలండి. ఇలా మనకి దీంతో అసలు మెయిన్ పని. ఇది మళ్ళీ క్లీన్ ఏం చేయవసరం లేదు. దీంతో మంచిగా ఇది ఏంటిది, ఆలుగడ్డ బంగాళదుంపని చక్కగా ఇట్లా సన్నగా సన్నగా తురుముకోవాలండి.
పొటాటో,
ఇదనే కాదు, దేనితోటైనా తురుముకోవచ్చు. లేదంటే ఒక మొక్క మంచిగా మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి ఇట్లా మనకి పల్పు కావాలి, అలాగే జ్యూస్ కూడా కావాలి, రెండు కావాలన్నమాట. సో కొంచెం ఇంకొంచెం తీసుకుందాము. జ్యూస్ ఏమో ప్యాక్కి, ఇది దీంతో పని ఏంటో కూడా చెప్తాను మీకు. ఇది నేను కొంచెం మొత్తం ఇదంతా తురిమేసుకుంటున్నానండి. ఇది ఒక క్రీమ్ లాగా చేసుకుని పెట్టుకోవచ్చు, అది కూడా చూపిస్తాను మీకు. మొత్తం ఇందులోకి తురిమేసుకున్నాక దీని జ్యూస్ ఒక నెట్లోకి వేసుకుని వడగట్టేసుకుని జ్యూస్ తీసుకోవాలి. కొంచెం కొంచెం ఈ పల్పు పెట్టుకోండి. మంచిగా టీ వడకట్టే దానిలోకి ఇదంతా వేసుకుని నొక్కితే మనకి ఇట్లా జ్యూస్ వస్తుందండి.
ఇలా నొక్కుకుంటా
ఈ పల్పుని మనం పడేయాల్సిన పని లేదంటే చక్కగా దీన్ని కర్రీస్లో వేసుకోవచ్చు. ఏదన్నా మనము గుజ్జుకూరలు ఏమైనా వండుతున్నాం అనుకోండి, ఇందులో వేసేసుకోవచ్చు.
ఫ్రై కూడా చేయొచ్చు.
ఈ కొంచెం ఫ్రై ఏం చేస్తాం,
ఇక్కడ ఏదో మమ్మీ పూసుకుంటది, నేను కూడా నాకే వేయచ్చని వచ్చాడు. వద్దమ్మా సి హాయ్, చెవులు బుద్ధి ఇది హాయ్ చెప్పమంటే.
పొల్లు పొల్లు ఉమ్మ.
ఈ ఫేషియల్ కండి ఇంట్లో ఉన్న పదార్థాలు అన్నీ కూడా. ఇది బంగాళదుంప చక్కగా తురిమేసి రసం తీసుకున్నాను. ఫ్రెష్ది అయితే బెటర్ అండి, స్టోర్ చేసుకునే దానికంటే ఫ్రెష్ది అయితే బెటరు. ఏముందండి, ఒక పొటాటోని మనము కొంచెం అవసరం ఉంటే కనుక మళ్ళీ మిగిలిందంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు తప్పించి జ్యూస్ని ఫ్రిడ్జ్లో పెట్టుకునే కంటే పొటాటోని పెట్టుకోవటం బెటర్ అనమాట. అలాగే ఆ తురిమిన దాన్ని కొంచెం తురుము కూడా పక్కన పెట్టుకోవాలి, జ్యూస్ తీయని తురుము, జస్ట్ తురుము, ఓకేనా. అలాగే కొంచెం శనగపిండి తీసుకున్నా నేను. శనగపిండి పడని వాళ్ళు బియ్యపిండి తీసుకోవచ్చు, పెసరపిండి తీసుకోవచ్చు, మసూర్ దాల్ ఉంటుంది కదా రెడ్ కలర్ది కందిపప్పు, ఆ పొడైనా తీసుకోవచ్చు. అన్ని ఆప్షన్స్ చెప్తున్నాను చూడండి. ఇది అలోవెరా జెల్, ఏదైనా తీసుకోండి, మీ దగ్గర ఏది ఉంటే అది. న్యాచురల్ ప్లాంట్ ఉంటే కనుక ఆ ప్లాంట్ది కొంచెం పల్పైనా తీసుకోండి. కొంతమందికి ఏంటంటే ఆ ప్లాంట్ది ఆ పక్కన పసరు వస్తుంది చూసారా, అది స్కిన్కి దురద వస్తుంది అనమాట. యాక్చువల్గా సంజనాకి అది పడదు, ఎంత జాగ్రత్తగా చేసినా కూడా అది పడదు. అందుకని తను ఎప్పుడు బయట నుంచి తెచ్చిందే వాడుతుంది. ఇది షీ స్వాతి తెలుసు కదండి మీకు ఛానల్లో, తను మన స్టోర్కి వచ్చినప్పుడు తీసుకొచ్చి ఇచ్చింది అనమాట. చాలా బాగుంది. కుదిరితే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తాను చూడండి. సో మనకి ఇప్పుడు అలోవెరా జెల్తో పని లేదు, తర్వాత దాంతో పని. ఫస్ట్ ఏంటంటే మనం ఏది ఫేషియల్ కానీ ఫేస్కి ఏది అప్లై చేసుకోవాలనుకున్నా ఫేస్ ఎప్పుడు క్లీన్గా పెట్టుకోవాలండి. ఫేస్ మీద ఎటువంటి మేకప్ వాడేవాళ్ళు అయితే మేకప్కి సంబంధించిన అయినా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు డస్ట్ ఉంటుంది అనుకున్నా కూడా మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. క్లీనింగ్కి కొంచెం పాలు, కాచల్లార్చిన పాలైనా పచ్చి పాలైనా పర్లేదు, దాన్ని కాటన్లో ముంచేసుకుని, కాటన్ని పాలల్లో ముంచుకొని చక్కగా క్లీన్ చేసేసుకుంటే ఫేస్ మంచిగా క్లీన్ అయిపోతుంది. ఫేస్ క్లీన్ చేసుకున్నాక ఇక్కడ మనం స్క్రబ్బింగ్ అండి, ఇది మనం తురుము చేసుకున్నాం కదా, కొంచెం తురుము. అలాగే ఇక్కడ ఇదిగోండి జస్ట్ ఒక పించ్ శనగపిండి, ఎక్కువ అవసరం లేదు. ఇది తేనె. ఎప్పుడో సిటీజీ మేట్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఫామ్ న్యాచురల్ హనీ అని చెప్పి ఇచ్చారండి. అదే ఇది, నాకు గుర్తులేదు పేరు అది, లేదంటే మెన్షన్ చేసేదాన్ని. అక్కడి నుంచి తీసుకున్నది. దీన్ని ఒక కొంచెం పేస్ట్ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టుగా చేసుకోవాలండి. చేసుకుని మంచిగా స్క్రబ్ చేసుకోవాలి.
చూపించులా
చూపిస్తాయి. శనగపిండి సరిపోలేదు, శనగపిండి కొంచెం చూసి వేసుకోవాలండి. ఇదిగోండి ఇట్లా మనకి జారిపోయేటట్టు లేకుండా, ఇదిగోండి ఇట్లా.
చూపించు మళ్ళీ. అంత పైకి లేపక, నేను జూమ్ చేసి ఉంచా.
ఇలా చక్కగా చేసుకోవాలి. దీన్ని నేను ఎవ్రీ టైం చెప్తాను కదా, ఫేస్ స్క్రబ్బింగ్ ఎలా చేసుకోవాలి అనేది. ఇక్కడ మనకి ఎక్కువ డెడ్ స్కిన్ ఉంది, పింపుల్స్ వచ్చి స్కిన్ రఫ్గా ఉంది, అట్లాంటి వాళ్ళు కొంచెం కావాలనుకుంటే గరుకుగా ఉండేటట్టుగా కొంచెం పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నాకు డెడ్ స్కిన్ ఎప్పుడు అంత ఉండదు, ఎందుకంటే రోజు నేను సున్నపిండి వాడతాను కనుక. అది జస్ట్ మీకు చూపించడం కోసం ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇక్కడ మీరు కావాలి అనుకుంటే తురుము కాకుండా డైరెక్ట్గా ఆలు జ్యూస్లో శనగపిండి ఇవి వేసుకుని కరెక్ట్గా పేస్ట్ లాగా చేసుకుని చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడంటే నేను వీడియో చేస్తున్నాను కనుక ఓన్లీ ఫేస్కి పెట్టుకుంటున్నానండి. లేదంటే మనం ఫేస్కి ఏది అప్లై చేసినా కంపల్సరీ నెక్ కూడా అప్లై చేసుకునేటట్టే దానికి సరిపడా కలుపుకోవాలి. మనం మసాజ్ చేసుకునేటప్పుడు చక్కగా కళ్ళ చుట్టూతా కూడా చేసుకోవాలండి. ఈ ఫింగర్ వాడితే ఎక్కువ ప్రెషర్ పడకుండా ఉంటుంది. ఇలా 4 నుంచి 5 నిమిషాల పాటు చక్కగా మంచిగా స్క్రబ్బింగ్ చేసుకుని ఫేస్ వాష్ చేసేసుకోవాలి. మీకు నచ్చినట్టు తుడుచుకోవచ్చు, ఇలా కాకపోయినా. అది ఎనీ డిఫరెన్స్ సంజు?
కొంచెం బెటర్ స్కిన్, కొంచెం క్లీన్గా కనిపిస్తుంది.
ఫీల్ గుడ్లా ఉందా? అంటే నాకుంది ఇట్లా టచ్ చేస్తుంటే, ఆన్ స్క్రీన్ ఎట్లా ఉందో తెలియదు. అంటే నేను చూసుకోవట్లేదు కదా అద్దంలో. ఎవ్రీ టైం నేను ఫ్రంట్ క్యామ్ పెట్టుకుని రికార్డ్ చేసుకుంటాను. ఇవాళ సంజన ఉంది కదా, తనే కెమెరా ఉన్నది ఉన్నట్టు చెబుద్ది. ఒకవేళ బాగున్నా కానీ కొంచెం తగ్గించే చెబుద్ది, కానీ ఎక్కువ చేసి చెప్పదు. ఇది జ్యూస్ వాడుకునేటప్పుడల్లా ఇలా కలుపుకోవాలండి, లేదంటే అది ఆ స్టార్చ్ కిందకు ఉండిపోతుంది. ఒక స్పూను జ్యూస్ తీసుకుని, ఏం జ్యూసు? Potato juice. Skip చేస్తే ఇట్లాంటివి మిస్ అవుతారు, మీ ఇష్టం. ఏదో ఫన్ కోసం అన్నాను. దీనిలోకి మనకి మసాజ్ క్రీమ్ తయారు చేసుకుంటున్నాం ఇప్పుడు. కొద్దిగా క్రీమ్, ఇదిగోండి ఎంత,
Gel, aloe vera gel.
Aloe vera gel కొంచెం, అలాగే మళ్ళీ కూడా తేనె వేసుకోవాలి కొంచెం, ఒక 4 spoons,
4 spoons, 4 drops?
Sorry 4 drops.
4 spoons అంటే ఏకంగా.
అది ఇవన్నీ మంచిగా కలిపేసుకొని రెడీ చేసుకోవాలి. నిజానికి ఇది క్రీమ్ అనే కంటే అండి సీరం అనొచ్చు. ఇలా చేసుకుని ఇప్పుడు నేను ఏదైతే ఇంగ్రీడియంట్స్ వేసానో అలోవెరా జ్యూసు, తేనె, బంగాళదుంప రసం, ఇవి దీంతో పాటు నిమ్మరసం కూడా కొంచెం వేసుకుని సీరం లాగా చేసుకుని ఇది మంచిగా బాగా అసలు గిలకొట్టేసుకుని కొంచెం కొంచెమే చేసుకోవాలి, ఎక్కువ కాదు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని రోజు రాత్రిపూట పడుకునేటప్పుడు చక్కగా రాసుకోవచ్చండి. బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. ఇక్కడ ఏదైతే కొంచెం మనకి పిగ్మెంటేషన్ అది స్టార్ట్ అవుతుంది అనుకోండి, అదంతా పూర్తిగా క్లీన్ అయిపోతుంది. చేసి చూడండి, రిజల్ట్ రాకపోతే అప్పుడు మళ్ళీ నన్ను అడగండి. మనం అలా అని చెప్పి మనం మంచిగా టైంకి తినకుండా, టైంకి నిద్ర బాగోకుండా, మంచి ఫుడ్ తీసుకోకుండా, ఈ ఒక్కటి రాసుకుంటే ఏం సరిపోదు, అది చేస్తూ ఇది చేస్తే మంచి రిజల్ట్స్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఫేస్ మీద అప్లై చేసుకుని మంచిగా మసాజ్ చేసుకోవాలండి. నేను మసాజ్ ఎవ్రీ టైం చూపిస్తాను కదండి, ఎప్పుడు అప్వర్డ్ డైరెక్షన్లో ఇలా చేసుకోవాలి, మనకు తోచినట్టు కాదు. ఇలా కొంచెం స్టెప్స్ చేసుకుంటూ ఇట్లా ఇలా అనుకుంటూ పాలిషింగ్ స్టెప్స్ అన్నమాట ఇవన్నీ కూడా ఇలా అనుకుంటూ చక్కగా మంచిగా ఒక 3 to 4 minutes మంచిగా మసాజ్ చేసుకోవాలి. మీకు టైం ఉంది అనుకుంటే ఈ జెల్ని ఇలా ఒక 2 to 3 minutes మళ్ళీ అలా వదిలేయచ్చు మసాజ్ చేసుకున్నాక. ఫేస్కి అంతా మనము ఒక 3 to 4 minutes massage చేసుకుంటాం కదండి. చేసినాక ఒక 2 minutes ఒకవేళ మనం ఇలా వదలదలుచుకుంటే కనుక ఫేస్ని ఆ కొంచెం ఏమన్నా మిగిలిన జెల్ అది ఉందనుకోండి, హ్యాండ్స్ కూడా ఎప్పుడు కూడా మనం ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యేది ఇక్కడ నుంచి ఈ భాగం. అంటే ఎండకి వెళ్ళినా కూడా అండి, ఎక్కువ టూ వీలర్ తోలినా ఎక్కువ ఈ చేతులన్నీ పాడైపోతుంటాయి కదా, మనం వంటగదిలో అన్ని పనులు చేసుకుంటూ ఉంటాము. సో ఎప్పుడు కూడా ఈ రఫ్ అయిపోవడం అట్లా అవుతుంది. సో మనం ఎప్పుడు ఫేస్కి ఏది చేసుకున్నా కూడా కొంచెం మన వేళ్ళకి అట్లా కూడా చేసుకుంటే బాగుంటాయి. మీరు కనుక గమనిస్తే ఇక్కడ నాకు అన్ని అన్ని రంగులు ఉండవు చేతికి. వంటగదిలో నిమ్మకాయ చెక్క వాడినప్పుడు మనం పిండుతాం కదా, కొంచెం అది అలా దాంట్లోకి డస్ట్బిన్లోకి, లేదంటే మేమైతే యూజువల్గా ఎక్కువ నిమ్మకాయలు పిండామనుకోండి, దేవుడి అంట్లు తోమే డబ్బా ఉంటుంది కదా, అది ఒక బౌలు, ఆ పీచు ఉండేది, ఆ బౌల్లోకి వేసేస్తాం. అందులో ఒక చెక్కను తీసుకుని ఇలా రుద్దుకుంటే చక్కగా నీట్గా ఉంటుంది స్కిన్. ఇది ఇప్పుడు నేనైతే ఒక 2 minutes ఇలా వదిలేసి అప్పుడు వాష్ చేసుకుని వస్తానండి. ఇప్పుడు మనము స్పూన్ మసాజ్ చేసుకోబోతున్నాం అనమాట. అంటే ఏం లేదండి, భలే ఉంటుంది, కానీ కళ్ళల్లో పొడుచుకోమాకండి అని సంజన చెప్తుంది.
అదే.
ఇదిగోండి, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి కాసేపు. తీసుకున్నాక ట్రస్ట్ మీ ఎంత బాగుంటుందంటే, కానీ ఇలా జారేటట్టు ఉండాలి స్కిన్. ఇలా తీసుకుని కరెక్ట్గా చూసుకోండి.
లేదంటే ర్యాష్‌లు పడతాయా?
ఇదిగోండి, ఇక్కడ నుంచి చక్కగా జరగదు కదా, మూవ్ అవ్వదు, రిలాక్స్ అవ్వదు. ఆహా. మీకు ఎక్కడైతే బాగుందో ఆ ప్లేస్లో కొంచెం ప్రెషర్ ఇచ్చుకోండి. మనకు మనం చేసుకునేటప్పుడు పార్లర్కి వెళ్ళి డబ్బులు పెట్టుకున్న వాళ్ళకి ఇవన్నీ అవసరం లేదు, మీ ఇష్టం, మీరు స్కిప్ చేయొచ్చు.
యాక్చువల్‌గా బావుంది. నేను కూడా ట్రై చేశా. ఇందాక నువ్వు చెప్పిన తర్వాత.
మీరు ఇంకొకటండి, ఇలా చేస్తుంటే ఒక హీట్ రిలీజ్ అయినట్టు అనిపిస్తుంది, ఫీల్ అవ్వండి, అది చాలా బాగుంటుంది. కావాలనుకుంటే మసాజ్ కూడా ఇట్లా ఇట్లా కూడా చేసుకోవచ్చు, కానీ యూజ్ ఉండదు. ఇదే బాగుంది.
<giggles>
2 minutes rest అయ్యి 1 minutes spoon massage అయిపోయినాక ఫేస్ వాష్ చేసుకొచ్చుకోవాలి. స్పూన్ మసాజ్ ఆప్షనల్ అండి, కంపల్సరీ కాదు.
ఎలా ఉంది ఫేస్?
చల్లగా ఉంది.
రిజల్ట్ తెలుస్తుందా?
I mean గ్లో ఉంది. ఇందాక టయర్డ్గా అనిపించింది, బట్ now face చాలా బాగుంది.
అదే రిఫ్రెషింగ్గా ఉందా? రిజల్ట్ మీ ముందు లైవ్లో చూస్తున్నారు. ఓకే, ఇక్కడ అసలు ఒకసారి అనిపిస్తుంది ఇట్లాంటిది ఏదన్నా అసలు న్యాచురల్ ఇవన్నీ వాడుతూ ఒక పార్లర్లు పెట్టేస్తే పోద్దాం అనిపిస్తుంది. అట్లాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి నాకు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్పూను పొటాటో జ్యూస్. ఇంక ఇది ఫైనల్ ప్యాక్ అండి. ఇది చక్కగా చేతులకి, ముఖానికి, మెడకి చక్కగా అంతా అప్లై చేసుకోవచ్చు. దీనిలో ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను తెచ్చుకుని కూర్చోలేదు కనుక మళ్ళీ ఇప్పుడు ఇందులో యాడ్ చేయట్లేదు, మీరు యాడ్ చేసుకోండి పసుపు. అలాగే కొంచెం తేనె, దీనికి ఎంత అవసరమో అంత అలోవెరా జ్యూస్ తోటి మాత్రమే మిక్స్ చేసుకోవాలి. శనగపిండి.
అలోవెరా జ్యూసా? Potato juice.
ఏంటి ఇన్ని తప్పులు చెప్తున్నాను, నువ్వు ఉండి నన్ను కన్ఫ్యూజ్ చేసేస్తున్నావు.
నేనేం చేసా సైలెంట్గా కూర్చుని ఉంటే?
ఇప్పుడు దీన్ని థిక్ పేస్ట్ లాగా చేసుకుని ప్యాక్కి ఎంత అవసరమో మనకి కన్సిస్టెన్సీ దానికి అనుగుణంగా చేసుకుని మనం మంచిగా ప్యాక్ వేసేసుకోవాలండి. కళ్ళ దగ్గర ఇక్కడ వరకు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే ఈ కళ్ళ దగ్గర దాన్ని పూర్తిగా డ్రై అవ్వనివ్వద్దు, ఒక 5 మినిట్స్ ఆగంగానే తుడిచేసుకోవాలన్నమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి చక్కగా ఇట్లా ప్యాక్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మంచిగా అప్లై చేసేసుకోవాలి. ఈ ప్యాక్ని ఇలా అప్లై చేసుకున్నాకండి కళ్ళకి ఆ జ్యూస్ ఉంది కదా, మనం తీసుకున్న పొటాటో జ్యూసు, ఆలుగడ్డల జ్యూస్ తీసుకున్నాం కదా, దాన్ని కాటన్లోకి ముంచి చక్క కళ్ళ మీద పెట్టుకోండి. అసలు మీకు రిజల్ట్ అనేది ఇన్స్టెంట్గా తెలుస్తుంది. ఒకసారి తగ్గిపోద్దని చెప్పను, ఇన్స్టెంట్గా తెలుస్తుంది మీకు తగ్గినట్టుగా. అంటే ఆ రిలాక్సింగ్ కానివ్వండి, ఆ నలుపుదనం తగ్గుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, 100%. చక్కగా ఇదిగోండి ఇట్లా ఒక ఆరిపోయింది కదా, పూర్తిగా డ్రై అవ్వాల్సిన పని లేదు. ఇలా ఆరిన తర్వాత ఒక 10 to 12 minutes తర్వాత మనం వాష్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే వాష్ చేసుకొస్తానండి. అదండి, ఎట్లా ఉంది రిజల్ట్ చూస్తున్నారు కదా. చక్కగా ఫ్రెష్గా ఫేస్ వాష్ చేసుకుని వచ్చి తర్వాత మాయిశ్చరైజర్ మీరు రోజు ఏదైతే వాడతారో ఆ మాయిశ్చరైజర్ కొంచెం అప్లై చేసుకోవాలి. ఎప్పుడు ఫేస్ ప్యాక్ వేసుకున్నా కానీ కంపల్సరీ మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసుకోవాలి. ఎలా ఉందండి రిజల్ట్? మంచిగా అనిపిస్తుందా?
బాగుంది.
అది మరి ఇంకెందుకు ఆలస్యం, ఖర్చు లేకుండా చక్కగా ఇంట్లోనే ఇలాంటి సింపుల్ టిప్స్ ఫాలో అయితే మనకి ఓ అద్భుతాలు జరగకపోయినా కానీ స్కిన్ అనేది ఎప్పుడు నీట్గా ఉంటుందండి. మరి మీకేమనిపించింది అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. బ్యూటీ టిప్స్లో మీకు అంటే ఇంట్లో హోమ్ రెమెడీస్లో మీరు ఇంకేదన్నా తెలుసుకోవాలనుకుంటే కూడా కామెంట్స్లో అడగండి. నేను దానికి సంబంధించినవి తప్పకుండా వీడియో చేస్తాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ మీ సునీత.